హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చూడండి, ఈ శారీకి నేను కట్ వర్క్ లేస్ అనేది అయితే వేశాను. సో కస్టమర్ తన పట్టు చీరకి, అంటే సీమంతం అనేసి పట్టు చీర తెచ్చుకుంది. సో ఆ పట్టు చీరకి ఇలా లేస్ పింక్ కలర్లో లేస్ తెచ్చేసుకుంది, అంటే బార్డర్ కలరే తెచ్చి తీసుకొచ్చింది. సో కొంగుకేమో ఇలాంటి లేస్ అయితే తెచ్చి ఇలా వేయమ ఇచ్చేసింది. సో ఇది వేసాను. వేసినాక లుక్ చూడండి, చాలా బాగుంది. సో వీడియోలో అంత క్లారిటీ లేక సరిగా కనిపిస్తలేదు. చాలా చాలా అంటే చాలా బాగుంది. సో మనమైతే ఈ లేస్ వేసేటప్పుడైతే స్టార్టింగ్ నుండి స్టార్ట్ చేయకుండా మనం ఫస్ట్ అయితే కొంగు సైడ్ నుండి స్టార్ట్ చేయాలి. అంటే మన కొంగు నడుము దగ్గర నుండి, మన కుచ్చుళ్ళ దగ్గర నుండి అయితే స్టార్ట్ చేయాలి. అంటే ఈ కుచ్చు కుచ్చులు ఎక్కడి నుండి అంటే టూ అండ్ హాఫ్ నుంచి అయితే కొలుచుకొని, అంటే మనం పై సై పైన సైడు ఒక టూ అండ్ హాఫ్ క్లాత్ రెండు రెండున్నర మీటర్లు ఉండేటట్టుగా చూసుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అంటే రెండున్నర అంటే మనకి కుచ్చుల దగ్గర నుండి ఇలా పైకి కొంగు కింది వరకు అయితే వచ్చేస్తుంది. సో అలా ఫస్ట్ కొంగును కొలుచుకున్న తర్వాత ఇలా పైనుంచి పెట్టేసేయాలి. అంటే మనకి ప్లేన్ వచ్చింది చూడండి బార్డర్ దగ్గర, ఆ ప్లేన్ కానుండి ఈ లేస్ని ఈ విధంగా పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. అంటే కింది సైడ్ పెడితే మనకి లేస్ మోడల్ అనేది కనిపించదు కింది సైడ్ అయితే. సో పైన సైడ్ అయితే పెట్టేసేయాలి. పైన నుండి ఇలా కుట్టు చుట్టూ కుట్టేసుకుంటూ రావాలి. చూడండి, కుడుతుంటేనే చాలా లుక్ ఉంది. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ ట్రెండింగ్ వచ్చేసింది పట్టు శారీస్కి అయితే ఈ విధంగా. సో కొందరైతే ఏకంగా మగ్గం వర్క్ వేయించుకుంటున్నారు మన శారీస్కి అయితే, అది ఇంకా చాలా లుక్ ఉంటుంది. సో కొంచెం మనకి కాస్ట్ తక్కువ ఎక్కువ పడుతుంది అన్నట్టు శారీ మొత్తం అయితే. సో ఈ విధంగా వేసిన అది మనం కట్ వర్క్ లేసు ఇలా కొనుక్కొచ్చింది అయితే కొద్దిగా మనకు కాస్ట్ తక్కువ పడుతుంది కాబట్టి ఇలా అయితే కొందరు వేసుకుంటున్నారు. సో కొందరు అయితే వర్క్ మగ్గం వర్క్ వేయించుకుంటున్నారు. సో దేని లుక్ దానికే ఉంటుంది కదా. సో అలాగే చూడండి, ఇప్పుడు ఇది కూడా సేమ్ అదే విధంగా ఇలా కుట్టుకుంటూ రావాలి నీట్గా. చూడండి ఎంత లుక్ వచ్చేస్తుందో శారీకి అయితే. సో ఇప్పుడు మగ్గం వర్క్ కూడా మనము వేసిన బ్లౌజ్ పీసులు వేసినవి కూడా అమ్ముతున్నారు కదా. సో వేసిన వాటికును మనం వేయించుకున్న వాటికి ఎంత తేడా ఉంటుందో సో సేమ్ ఇది కూడా అంతే. ఈ లేసు వేసిన ఇలా లేసు వేసిన దానికును మనం మగ్గం వర్క్ వేయించిన వాటికి కూడా చాలా తేడా ఉంటుంది. సో ఇలా శారీకి అయితే మొత్తం ఇలా వేయించుకుంటే చాలా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా కుట్టేసుకుంటూ చుట్టూ కుట్టుకోవాలి.
చాలా నీట్ ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మన శారీ అయితే గ్రాండ్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. కొందరైతే ఈ లేస్ కలరే బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. సో అంటే ఇప్పుడు పింక్ కలర్లో వచ్చింది కదా, వీళ్ళైతే పింక్ కలర్ తీసుకుంటున్నారు. కొందరైతే ఆపోజిట్ కలర్ లేస్ తీసేసుకొని ఆపోజిట్ కలర్ లేస్ వేసిన తర్వాత ఆ లేస్ కలరే సేమ్ బ్లౌజ్ పీసు కొనుక్కొని కుట్టుకుంటున్నారు. ఇప్పుడు ట్రెండింగ్లో చాలా ఉంది ఇట్లా. సో ఇది అయితే చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూడండి, ఇక్కడ నుండి అయితే ఇటు పైన సైడ్ అయితే అయిపోయింది. చూసారా ఎంత లుక్ ఉందో, చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి వేసిన తర్వాత ఎంత బాగుందో, గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఫంక్షన్స్కి కానీ పార్టీ వేర్కి చాలా చాలా బాగుంటుంది. చూసారా వేసినాక ఎంత సూపర్గా ఉందో. సో నేను కింది సైడ్ కూడా వేసేసాను, ఎంత బాగుందో చూడండి. పూర్తిగా వేసిన తర్వాత శారీ అయితే చూడండి చాలా లుక్ అంటే చాలా లుక్ ఉంది. అలాగే కొంగుకి ఇలా లేసు వేసినదే వచ్చేసింది, అలాంటిదే తీసుకొచ్చారు. సో వేసి రెడీమేడే అది కూడా. సో అది కూడా కుట్టేసి ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఎంత సూపర్గా ఉందో. సో ఇప్పుడైతే ట్రెండింగ్లో ప్రతి ఫంక్షన్కి ఒక్కరికైనా చూస్తున్నాను ఇలా, చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. సో వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి కొన్ని వీడియోలతో మంచి మంచి వీడియోలు అయితే ముందు వీడియోలు అయితే పెట్టేశాను. సో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి, ఓకేనా. చూడండి ఎంత సూపర్గా అంటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా నీట్ ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా. చూడండి ఎంత సూపర్గా ఉందో. కొంగు కూడా చాలా బాగుంది. అవి టార్జిల్స్ మొత్తం కుట్టిన తర్వాత అమ్మాయి కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంది. ఓకే అండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.